9TV digital స్వాగతం. అల్లూరి జిల్లా కొయ్యూరు జడ్పీటీసీ వారా నూకరాజు దారుణ హత్య, భూ వివాదమే కారణం. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం వైసీపీ జడ్పీటీసీ వారా నూకరాజు దారుణ హత్యకు గురయ్యారు. కొయ్యూరు మండలం నుంచి ఒకసారి సిపిఐ తరపు వైసీపీ పార్టీ తరఫున జడ్పీటీసీగా గెలుపొందారు. సిపిఐ పార్టీ నుంచి కొయ్యూరు జడ్పీటీసీగా గెలిచి 2001 నుంచి 2006 మధ్య కాలంలో విశాఖ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశారు. కొయ్యూరు మండలం చిట్టింపాడు గ్రామానికి చెందిన వారా నూకరాజు కొంతకాలంగా రోలుగుంట మండలం చటర్జీపురం గిరిజనులతో భూ వివాదం, భూమికి సంబంధించిన పట్టా ఆయన పేరు మీదే ఉంది. అయితే ఆ భూమిని గిరిజనులు సాగు చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ భూ విషయం మీద గిరిజనులకు ఆయనకు గొడవలు జరుగుతున్నాయి. గతంలో ఆయన మీద గిరిజనులు దాడి చేశారు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో దాదాపు నెల రోజుల పాటు చికిత్స పొంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ గొడవల నేపథ్యంలో బైండ్ ఓవర్ కేసులు కూడా పోలీసులు నమోదు చేశారు. సోమవారం ఉదయం జడ్పీటీసీ నూకరాజు భూముల దగ్గరికి వెళ్లారు. గిరిజనులకు ఆయనకు మధ్య వాగ్వాదం నడిచింది. మాటామాట పెరిగి గిరిజనులు ఆయనను హత్య చేశారు. సమాచారం అందుకున్న రోలుగుంట పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి దర్యాప్తు మొదలుపెట్టారు. నూకరాజు మృతదేహాన్ని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం మంగళవారం ఉదయం కూటమి ప్రభుత్వం పాలనలో వ్యవస్థలు అస్తవ్యస్తంగా మారాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తీవ్రంగా విమర్శించారు. మంగళవారం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి విచ్చేసిన ఆయన హత్యకు గురైన కొయ్యూరు మండలం జడ్పీటీసీ వార నూకరాజు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ వారా నూకరాజు మరణాన్ని రాజకీయ రంగంలోకి తేవాలనుకోవడం లేదు, కానీ ఇదే భూ వివాదానికి సంబంధించి గతంలోనూ దాడులు జరిగాయి. అప్పట్లో కేసులు నమోదైన పోలీసులు నిర్లక్ష్యం వహించారు. ప్రజలకు పోలీసులంటే భయం, రెవెన్యూ శాఖ అంటే గౌరవం ఉండేలా వ్యవస్థలు పనిచేయాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికారులు సీరియస్గా తీసుకోవడం లేదు. సంఘటనలు జరిగిపోయిన తర్వాతే స్పందిస్తున్నారు. ఇది ప్రజల్లో భయాందోళనలు కలిగిస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పాడేరు ఎమ్మెల్యే వైసీపీ అల్లూరి జిల్లా అధ్యక్షులు మత్స్యరస విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ రోలుగుంట మండలం భూ వివాదాల్లో జరిగిన ఈ వివాద ఘటనలో నూకరాజు హత్య చాలా బాధాకరం. గతంలో నూకరాజు అనేక సార్లు తన ప్రాణహాని గురించి ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. వారి వైఫల్యమే ఈ హత్యకు కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన వారా నూకరాజు కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, మాజీ శాసనసభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, అనకాపల్లి పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ నేత బొడ్డేడ ప్రసాద్, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు లోచుల సుజాత, పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి బొబ్బిలి లక్ష్మణ్, జిల్లా ఉపాధ్యక్షుడు గాడి సత్యనారాయణ, ఎస్టీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జల్లి సుధాకర్, కొయ్యూరు ఎంపీపీ బడుగు రమేష్, మండల పార్టీ అధ్యక్షులు బిడిజన్ అప్పారావు, జీకే వీధి జడ్పీటీసీ Kimudu Sivaratnam, GK Veedhi MPP Boina Kumari, Chintapalli MPP Korabu Anushadevi, Chintapalli మండల పార్టీ అధ్యక్షులు కంకిపాటి గిరిప్రసాద్, పాడేరు మండల పార్టీ అధ్యక్షులు సిదర రాంబాబు, అలాగే బుచ్చయ్యపేట జడ్పీటీసీ దొండా రాంబాబు, గొలుగొండ జడ్పీటీసీ గిరిబాబు తదితర మండలాలు జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రస్తుత అల్లూరి జిల్లాలో కొయ్యూరు జెడ్పీటీసీ నూకరాజు గారిని అత్యంత కిరాతకంగా చంపినటువంటి విషయాన్ని రాష్ట్రం అంతా కూడా చూసింది. అంటే దేనివల్ల, ఎందుకు, ఏంటి అనేటువంటి విషయాలు పక్కన పెడితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. రాష్ట్రంలో రమారమి నాకు తెలిసి 550 నుంచి 600 మంది జెడ్పీటీసీలు ఉంటారు. వీళ్ళు దాదాపు 40-50 వేల మందికి రిప్రజెంటేషన్ వీళ్ళు. అంటే ఒక ప్రజాప్రతినిధి ఇన్ని వేల మందికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు ఈ పరిస్థితి వస్తే ఇక రాష్ట్రంలో సామాన్యుడి పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. లా అండ్ ఆర్డర్ ఎంత క్షీణించిపోయిందో, లా అండ్ ఆర్డర్ అంటే కనీసం భయం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇటువంటి చర్యలు పాల్పడేటువంటి ప్రతి ఒక్కరికి మనం ఎవరినైనా చంపేసినా, ఎవరినైనా రేప్ చేసినా, ఎవరినైనా రేప్ చేసి కాల్చి చంపేసినా, ఎవరినైనా కిడ్నాప్ చేసినా ఈ లా అండ్ ఆర్డర్ మనల్ని ఏం చేయలేదు, ఇది పటిష్టంగా ఈ రాష్ట్రంలో లేదు అనేటువంటి ధైర్యాన్ని ఇటువంటి సంఘటనలన్నీ కూడా కల్పిస్తూ ఉన్నాయి. సామాన్యంగా సామాన్యులు గత 15 మాసాలుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన జిల్లాలోనే అనేక ఇన్సిడెంట్స్ చూసాం. 9వ తరగతి విద్యార్థిని రాంబిల్లి మండలంలో ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసినటువంటి పరిస్థితులు చూసాం. స్వయంగా ఈ శాఖకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారి ఇలాకాలో అనేక ఇన్సిడెంట్స్ చూసాం. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అనేక ఇన్సిడెంట్స్, రాష్ట్ర వ్యాప్తంగా నడి రోడ్డు మీద నరికి చంపినటువంటి ఇన్సిడెంట్స్, ఎన్ని మర్డర్లు అయ్యాయో, ఎన్ని అత్యాచారాలు అయ్యాయో, ఎన్ని కిడ్నాప్లు అయ్యాయో, ఎన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ని కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయనేటువంటిది గడిచినటువంటి సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం.
ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. భార్య, పిల్లలు, మనవలు అందరూ కూడా. సీనియర్ నాయకుడు, రెండోసారి జెడ్పీటీసీ, ఏమో మూడోసారి జెడ్పీటీసీ, గతంలో వైస్ చైర్మన్గా చేసినటువంటి అనుభవం, సీనియర్ నాయకుడిగా గౌరవం ఉంది.
సార్ వైస్ చైర్మన్ చేశారు.
అలాగే అనేక గిరిజన సమస్యల మీద ఎప్పటికప్పుడు అటు జిల్లా పరిషత్తులో కానీ లేదా అనేక రివ్యూ మీటింగ్స్లో కానీ ఆయన గలమెత్తినటువంటి సందర్భాలు చూసాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు, నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రజా సమస్యల పట్ల ఆయనకు ఉన్నటువంటి అవగాహన కానీ, ప్రజా సమస్యల పట్ల అక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం చూపించినటువంటి చొరవ కానీ డెఫినెట్గా అభినందనీయం. అటువంటి వ్యక్తికే ఈ పరిస్థితి వస్తే మరి రేపు ప్రభుత్వం ఏ రకమైనటువంటి భరోసాని ప్రాంత ప్రజలు, ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజలకి, గిరిజనుల పట్ల వారికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో అనేటువంటిది దీంతో కల్పిస్తాం. గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అనేక మార్లు నేనే స్వయంగా స్థానిక ఆర్డీఓలతోని, స్థానిక కలెక్టర్తోని, ఎస్పీ గారితోని అనేక సందర్భాలు నేను స్వయంగా మాట్లాడాను. సరే, మిగిలినటువంటి నాయకులు అందరూ కూడా పాపం వారి వారి చొరవ చూపించారు, వారి ప్రయత్నం వారు చేశారు. వారు కొనుక్కున్నటువంటి భూమి, సరే భూమిలో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని సార్ట్అవుట్ చేయాల్సినటువంటి బాధ్యత అవుతుంది ప్రభుత్వానికి, రెవెన్యూ డిపార్ట్మెంట్. సార్ట్అవుట్ చేస్తుంటే అసలు ఆయన ప్రాణాల మీదకి వచ్చేది కాదు కదా. సరే, భూమి ఆయిందా లేకపోతే ఇంకొకరిదా ఇంకొకరిదా ఎవరిదైనా పక్కన పెట్టండి, కానీ ఏంటి ఎవరిది ఎలాగా హద్దులు ఏంటి అనేటువంటిది ప్రభుత్వం చొరవ తీసుకొని చేసి ఉంటే అసలు ఆయన ప్రాణం మీదకి వచ్చేది కాదు కదా. ఈరోజు ఈ స్థాయికి, ఇంత పెద్ద స్థాయికి ఇష్యూ రావడానికి కారణం కేవలం ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం, లా అండ్ ఆర్డర్ మీద ప్రజలకి కనీసం భయం లేకపోవడం, వీటన్నిటి కూడా ఇవి కారణాలుగా కనబడతా ఉన్నాయి. ఇన్సిడెంట్ జరిగింది, ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్ అనుకోండి, గతంలో ఏం గొడవలు లేవని చెప్పాను అనుకోవడానికి. ఇదివరకు ఆయన మీద అటాక్ జరిగింది, ఆయనకి తల మీద కొట్టడం జరిగింది. గతంలో కూడా ఒక ఇష్యూ జరిగింది, పోలీసుల దగ్గరికి వెళ్ళారు, డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళారు, దీనివల్ల అనవసరంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పాను అన్నప్పుడన్నా, అంటే పోలీసులు చెప్పేది ఏంటంటే రెండు పక్కల నుంచి కూడా బైండ్ ఓవర్ తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే బైండ్ ఓవర్ చేసినా సరే భయం లేనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు అనేటువంటి దానికి, అంటే లా అండ్ ఆర్డర్ ఏ రకంగా ఉంది అనేటువంటి దానికి, లా అండ్ ఆర్డర్ అంటే భయం ఉందా లేదా అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. సో డెఫినెట్గా ఇందులోనే పార్టీలు తీసుకురావడం కానీ, నాకైతే ఈ రాజకీయం చేయాలన్నటువంటి ఆలోచన కానీ అసలు ఆ ఉద్దేశం కూడా లేదు. కానీ మా ఉద్దేశం ఏంటంటే ఏ వ్యవస్థ అధికారంలో ఉన్నా ఆ వ్యవస్థల పట్ల ప్రజలకి భయం అనేటువంటిది, పోలీస్ విభాగం అంటే భయం ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే గౌరవం ఉండాలి, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్ అంటే ఏ పని ఆ పని పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా చేస్తున్నారనేటువంటి నమ్మకం ప్రభుత్వం కల్పించాలి. అది కల్పించినప్పుడు ఏమవుతుందంటే మనం ఏం చేసినా ఈ ఒక ఆటవిక రాజ్యం, మనం ఏం చేసినా మనల్ని అడిగినోడు లేడు అనేటువంటి అభిప్రాయం ఎప్పుడైతే ప్రజలు కలుగుతుందో ఇటువంటి ఇష్యూస్ అన్ని కూడా వస్తాయి. సో దయచేసి అది లేకుండా ఆ లా అండ్ ఆర్డర్ పట్ల గౌరవం, భయం అనేటువంటి ఉండేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి మా తాలూకు రిక్వెస్ట్ అడిగారు. నేను కూడా కలెక్టర్ గారితో వారితో చర్చించడం జరిగింది. వారు వచ్చి దీనికి తక్షణంగా మేము మా అధికారులు పంపిస్తాం, పరిష్కారం చూపించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇందులో మేజర్గా కనిపించే ఇష్యూస్ అన్ని పక్కన పెడితే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దాన్ని ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తులు పైన మొన్న కందుకూరులో ఒక ఇన్సిడెంట్ చూసాం. డైరెక్ట్ కారుతో వెళ్ళి మనుషుని గుద్దించి చంపేశారు. చచ్చిపోతే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ కారుతో మట్టిని చంపించేశారు. 20 రోజులు అయితే తప్ప మళ్ళీ గవర్నమెంట్ దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అంటే ఇష్యూ ఎక్కడన్నా ఫ్లేర్ అప్ అయ్యి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడితే తప్ప ఇది ఇష్యూగా మేము గుర్తిస్తాము, గుర్తించము అనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తప్ప, అసలు గుర్తించకపోతే ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి విధంగా ప్రభుత్వం తాలూకు వ్యవహార శైలి ఉంది. సో ఇందులో ఇష్యూస్లో ఎవరైతే ఒక ఆరుగురిని ఎంతమంది కస్టడీలోకి తీసుకున్నారని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. దీనికి కారకులైనటువంటి అజయ్ కుమార్ అని చెప్పి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన దీని అందరికీ కూడా వెనక నుండి ఈ కార్యక్రమం చేయడానికి చంపినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వెనక నుండి ప్రోత్సహించింది ఆ వ్యక్తి అనేటువంటిది కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఎవరు ఏంటి అనేటువంటిది ఇంట్లో పూర్తి స్థాయి విచారణ, కింద నుంచి పై వరకు ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో, దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, సపోర్ట్ ఏంటి, ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఇవన్నిటి కూడా పూర్తి స్థాయి విచారణ ఆ కుటుంబ సభ్యులకి, ప్రజలకి నమ్మకం కల్పించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం కానీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ యాక్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కుటుంబ పక్షాన ఎలా మా పార్టీ నాయకుడు, మా పార్టీ సీనియర్ నాయకుడు, గిరిజన ప్రాంతంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా సర్వీస్ చేసినటువంటి వ్యక్తి, మరి అటువంటి గొప్ప నాయకుడిని కోల్పోవడం మా పార్టీ కూడా దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన మమ్మల్ని అందరినీ కూడా, మరి లీడర్షిప్ అంతటిని కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి రమ్మని చెప్పి వారు పంపించడం జరిగింది. శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సత్యబాబు గారు కానీ, రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు కానీ వారు కూడా తర్వాత వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారని చెప్పి చెప్పారు. మా నూకరాజు గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాం.